కిడ్నీలు చాలామందికి వాస్తూ ఉంటాయండి, యూరిన్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది, అంటే తక్కువగా రావడం. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు MD Ayurveda doctor T Mahesh Babu గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీతో మన ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడవచ్చో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా వరకు చాలామందికి కిడ్నీ వ్యాధులతో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వారికి ఒక మంచి రెమెడీ ఉందంటున్నారు కదా, ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీని యూజ్ చేస్తే ఎలా మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతాం?
సో ఫస్ట్ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు చాలా రకాలు ఉన్నాయండి. సో అది కిడ్నీ వాపు కావచ్చు, లేదా కిడ్నీకి సంబంధించిన ఇన్ఫెక్షన్ కావచ్చు. సో వీటిని కిడ్నీ డిసీజ్ అంటారు. సో ఇవి acute kidney disease and chronic kidney disease ఉంటాయి. సో మనం ఈ కిడ్నీ డిసీజ్ని మనం తొందరగా ఐడెంటిఫై చేయగలిగితే అలాంటి వాటిల్లో కేసుల్లో మనం ఇప్పుడు నేను చెప్పబోయేది యూజ్ చేసి కొంతవరకు ఆ కిడ్నీ పనితనాన్ని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది.
Okay sir.
అంటే లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోయింది కొంచెం కష్టం కావచ్చు, కానీ మొదట్లోనే మనం ఐడెంటిఫై చేస్తే కనుక కిడ్నీ పనితీరుని పెంచి వాపు అనేది తగ్గించవచ్చు. సో అదేంటంటే ఇది కోకిలాక్ష అంటారు, నీరుగొబ్బి అని చిన్న ముళ్ళ మొక్క, కాలువ గట్ల మీద కూడా చాలా ఈజీగా దొరుకుతుంది.
Okay sir. Okay sir.
అయితే ఈ మొక్క యొక్క గింజలు తాలింఖానా గింజలు అంటారు వీటిని హిందీలో అండ్ మార్కెట్లో కూడా.
Okay sir.
సో అవి నీరుగొబ్బి విత్తులు. సో వీటిని మనం నీళ్ళల్లో వేసి కొంచెం కషాయంలా అంటే కొంచెం పొడి చేసేసుకుని, బాగా ఫైన్గా కాకపోయినా కోర్స్ కొంచెం గరుగ్ గరుగ్గా ఉన్న పౌడర్ అవుతుంది కాబట్టి అది నీళ్ళల్లో వేసి మనం కషాయం కాచుకుని ఒక 20 నుంచి 30 ml పొద్దున్న సాయంత్రం తీసుకుంటే కనుక డెఫినెట్గా కిడ్నీ మీద ఎఫెక్టివ్ అనేది ఉంటుంది.
Okay sir.
అయితే దీంతో పాటు పల్లేరు కాయలు అని దొరుకుతాయి. సో ఆ పల్లేరు చూర్ణము ఈ చూర్ణము కలిపి కషాయం చేసుకుంటే కనుక ఈ కిడ్నీకి సంబంధించిన వ్యాధుల్లో కిడ్నీ పనితీరు మెరుగయ్యి కిడ్నీ వాపులు తగ్గి మనకి పర్సన్ హెల్దీగా అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
Okay sir. Okay sir. మనకు యూరిన్ కూడా రాని వాళ్ళకు కూడా పాస్ అవుతుంది అంటారు. How it's possible sir?
అది ఎలాగంటే అండి, ఇప్పుడు నేను చెప్పిన కిడ్నీ వ్యాధులు ఆర్ కిడ్నీ వాపు వీటిలో ఏమవుతుందంటే ఫస్ట్ కిడ్నీ ఫిల్టరేషన్కి యూజ్ అవుతుందండి.
Okay sir.
So ఇలాంటి ఫిల్టరేషను ఇప్పుడు మనకి బాడీలో ఉన్న వేస్ట్ మెటీరియల్ అంతా లిక్విడ్ ఫామ్లో వచ్చి కిడ్నీ దగ్గరకు వస్తే అది ఫిల్టర్ అయిపోయి మనకి యూరిన్ ఫామ్లో రావాలి. అది ఎప్పుడైతే ఫిల్టరేషన్ అనేది ఆగిపోయిందో మనకి ఇప్పుడు జల్లెడ పడతాం కదా, అన్నీ పోయి కింద నుంచి పడతాయి. అలాగా ఆ ఫిల్టరేషన్ ప్రాబ్లం వస్తే ఇవన్నీ లోపలే పేరుకుంటాయి.
Okay sir.
So urine అనేది రాదు. సో మనం ఏం చేస్తామంటే ఆ కిడ్నీ పనితీరుని మెరుగుపరిచి కిడ్నీ వాపును తగ్గిస్తే ఈ ఫిల్టరేషన్ అనేది సెట్ అవుతుంది. సెట్ అవ్వడం వల్ల ఏమంటుంది, మళ్ళీ ఆ యూరిన్ అనేది ఫిల్టర్ అయిపోయి వేస్ట్ ఆ యూరిన్ కలిపి బయటికి వచ్చేయడం జరుగుతుంది.
Okay sir. Okay sir.
So ఈ విధంగా ఇది యూరిన్ని రప్పించడానికి హెల్ప్ అవుతుంది.
సార్ యాక్చువల్లీ మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు. కానీ చాలామంది వాటర్ ఎక్కువ తీసుకోవాలి అంటారు కదా, అది ఎంతవరకు?
వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలండి. అది ఎవరికి చెప్తామంటే తక్కువ తీసుకునే వాళ్ళకి. అంటే ఇప్పుడు వాటర్ కంటెంట్ తగినంత తీసుకోవాలి అన్నది మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం.
Okay sir. Okay sir.
అంతేగాని ఎక్కువ తీసుకోమన్నారు అంటే ఇప్పుడు చెప్పినట్టు 8 లీటర్లు తాగుతున్నా, 10 లీటర్లు తాగుతున్నా అంటే అన్ని లీటర్లు, 8 లీటర్లు, 10 లీటర్లు బాడీ తీసుకోలేదు.
Okay sir.
కాబట్టి మనకు కావాల్సినంత ఖచ్చితంగా ఇప్పుడు 3 లీటర్లు, 4 లీటర్లు తాగండి, అంతవరకు ఒక లిమిట్ ఉంటుంది. అది కూడా మీ శరీరం వేరు, నా శరీరం వేరు, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
Okay sir.
అంతేగాని చెప్పారు కదా అని అందరికీ ఒక 8-10 లీటర్లు తాగడానికి కుదరదు. కాబట్టి వాటర్ మనం పుష్కలంగా తీసుకోవాలి. అందుకే ఫస్ట్ మీరు అన్న క్వశ్చన్కి ఎవరికి వాళ్ళు ఐడెంటిఫై కూడా చేసుకోవాలండి.
Yes sir.
ఎందుకంటే యూరిన్ కలర్
అందుకోసమే సార్ ఇప్పుడు యాక్చువల్లీ అందుకోసం అడిగాను. ఓవరాల్గా ఒక మనిషి ఎన్ని లీటర్లు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది కిడ్నీకి?
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో అది మనం డిఫైన్ చేసుకోవడానికి మీకు సింపుల్గా పద్ధతి చెప్తాను వినండి. ఏంటంటే మనం యూరిన్కి వెళ్తాం కదా, ఆ యూరిన్ డార్క్ కలర్లో ఉందనుకోండి, సో మీరు వాటర్ తక్కువ తాగుతున్నారు అని అర్థం.
Okay sir. Okay sir.
So దాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ పెంచండి. అలాగే మన స్కిన్ ఏదైతే ఉందో అది డ్రై అయిపోతూ ఉంటుంది. సో డ్రై అయిపోయి దురద కూడా వస్తూ ఉంటుంది. సో అప్పుడు కూడా మీకు వాటర్ కంటెంట్ తగ్గింది అని అర్థం బాడీలో, అంటే మీరు వాటర్ తీసుకోండి అని అర్థం.
Okay sir. Okay sir.
సో ఇలాంటివి మీరు చూసుకుంటూ వాటర్ బ్యాలెన్స్ అని చేసుకోవాలి తప్ప, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు ఉన్నారు, జిమ్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఎక్కువ తాగుతారు, ఎందుకంటే వాళ్ళు ఎంత ఖర్చు పెడతారు, స్వెట్టింగ్ అనేది వస్తుంది.
Okay.
అంతేగాని ఇప్పుడు వీళ్ళు ఇన్ని లీటర్లు తాగమన్నారు నేను తాగేస్తాను అన్నది కుదరదు. So బాడీలో ఇలాంటివి తీసుకుని అది 2 లీటర్సా, 3 లీటర్సా, 4 లీటర్సా అనేది మన బాడీని బట్టి మనం తీసుకోవాలి.
Okay sir.
అండ్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ Example చూడండి, భోజనం తిన్న వెంటనే తీసుకోకూడదు, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay sir. Okay sir.
అలాని కొంతమంది పొద్దున్న లేచిన వెంటనే తాగేస్తున్నారు. ఆ టైంలో ఇప్పుడు ఆ ఎసిడిక్ నేచర్ ఏదైతే ఉందో అది కొంచెం సేపు ఉండాలి ఫుడ్ డైజెషన్కి దానికి, బట్ అదంతా కంప్లీట్గా ఆఫ్ అయిపోతుంది వాటర్ వల్ల. సో ఇలాగ రాంగ్ టైంలో తీసుకోవడం అండ్ రాంగ్ క్వాంటిటీ తీసుకోవడం వల్ల మోస్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
కిడ్నీ హెల్త్ను ఎలా జాగ్రత్త చూసుకోవాలి, మనం చెప్పిన రెమెడీ కంపల్సరీ పాటిస్తే ఆ కిడ్నీ హెల్త్ను మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.